డబ్బు కోసమే జర్నలిజం చేస్తున్నాడు. ఇంకా ఆఖరికి చిన్న ఇల్లు కట్టుకుంటే వచ్చి వాలిపోతున్నాడు, చిన్న వ్యాపారం మొదలు పెట్టుకుందామంటే వచ్చి వాలిపోతున్నాడు. నీకెంత నాకెంత, నువ్వు ఇస్తే పర్వాలేదు, లేకపోతే నేను రాసేస్తా, మొత్తం రాసేస్తాడు. వీడు కోట్లు బిజినెస్ అనుకోండి, బ్యానర్ ఐటమ్ వేసేస్తాడు. ఓ పదివేలు ఇవ్వలేదనుకోండి, షార్ట్ ఐటమ్ కింద ఎక్కడో ఒక మూలన వేసేస్తాడు పేపర్లో. వీడు ఇదే అంటే ఒక పెన్ ఒకటి పట్టుకుని ఎవరైతే బాగా బ్రతుకుతున్నారో, ఎవరైతే సమాజంలో మంచి పేరు తెచ్చుకుని బ్రతుకుతున్నారో వాళ్ళు ఏదో ఎక్కడో చిన్న పని చేసుకుంటే వీడు నిజమా అబద్ధమా అనేది తెలుసు తెలుసు వీడికి నిజమా అబద్ధమో తెలుసు, కానీ వీడు వక్రరాతలు రాసిస్తూ ఉంటాడు. ఎందుకంటే కోట్లు కోట్లు కూడబెట్టాలి. వీడి వెనక ఎవరు ఉండరు. ఒకవేళ ఉన్నా వీడి చేసే అకృత్యాలు చూస్తే వాళ్ళ ముఖాన్న ఉమ్మేయాలనిపిస్తుంది. జర్నలిస్టులంటే ప్రజల సమస్యలను తీర్చాలి, ప్రజల కోసం పనిచేయాలి. ఎవరో ఎక్కడో బిజినెస్ పెడితే ఏదో లాస్ అయితే అది నువ్వు బ్యానర్ ఐటెంగా పెద్ద ఐటెం నువ్వు వేస్తున్నావంటే ప్రజలకి ఏం ఉపయోగం చేస్తున్నావురా నువ్వు? నీ పేపర్లో కరెంటు బిల్లుల గురించి నువ్వు మాట్లాడవు, నీ పేపర్లో జనాలకు ఉపయోగపడే దేని గురించి మాట్లాడవు. నువ్వు ప్రాంతీయ భేదాలు సృష్టిస్తావురా. ఇంత కోపంతో మాట్లాడాను కదా, ఎందుకు అనిపిస్తుందేమో. డియర్ ఫ్రెండ్స్, మీరు స్వేచ్ఛ అనే న్యూస్ పేపర్ ఒకటి వస్తుంది. నేను తప్పుగా మాట్లాడుంటే ఒక్కసారి ఆ పేపర్ గత మూడు నెలల నుంచి వాళ్ళు ఏమేం కథనాలు ప్రచురిస్తున్నారో ఒక్కసారి చూడండి. వాడి బ్యానర్ ఐటమ్ చూడండి, వాళ్ళు ఏం ప్రచురిస్తున్నారు అనేది. చాలా తప్పుది. నీ గురించే మాట్లాడుతున్నా, నీకు అర్థమై ఉంటుంది నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను. చాలా తప్పు చేస్తున్నావు. జర్నలిజం ముసుగులో నువ్వు బ్రోకర్ రాజకీయం చేస్తున్నావు. నీ కడుపు నింపుకోవడం కోసం అడ్డమైన రాతలు రాస్తున్నావు. నిజం తెలుసుకోకుండా నీ ఇష్టం వచ్చింది రాస్తున్నావు. ప్రజలకు అన్నీ చూస్తున్నారు. నీకింక మొదలవుతుంది. నీ గురించి ప్రశ్నించినవాడు, నీ గురించి ఎదిరించినవాడు నీకు తగలనంత వరకు నువ్వు రాస్తూనే ఉంటావు. కానీ నీకు ఈరోజుతో ఆ రోజు ముగిసిపోయింది. నువ్వు రాసే ప్రతి రాతకు లెక్క చెప్పవలసి వస్తుంది. చూసుకో బ్రో, <laughs> కేర్ చేయి.